Kurnool జిల్లా ఆలూరు తాలూకా ఆస్పరి మండలంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘోర ఉగ్రవాద ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపం తెలియజేస్తూ ఆస్పరి మండలంలో క్రొవ్వొత్తుల ర్యాలీ చేస్తూ ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపాలని జనసైనికులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆలూరు జనసేన ఇన్ఛార్జ్ తేర్నేకల్ ఎంకప్ప ఆదేశాల మేరకు నిర్వహిస్తూ జమ్మూ కాశ్మీర్లో చనిపోయిన వారికి సంతాపం తెలియజేయడం జరిగింది.
పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ భారతదేశాన్ని, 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 ఉగ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని! ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్! రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మొన్న జరిగిన కాశ్మీర్లో జరిగిన సంఘటన ఎంత హేతుమైన చర్య అంటే చాలా దుర్మార్గం. కాశ్మీర్ ప్రాంతము పర్యాటకుల్ని ఆకర్షించే ప్రాంతం. కాశ్మీర్ ప్రాంతం అనేది ఒక అందమైన ప్రాంతం. లోతట్టులు, లోయలు, చెట్లు, అడవులు, పర్వతాలు చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ప్రతి సంవత్సరం ప్రతి మన దేశీయులు, మన ఇండియా వాళ్ళు ప్రతి ఒక్కరూ అక్కడ వెళ్తూ చూస్తూ ఆహ్లాదం చూస్తుంటారు. అలాంటి సందర్భంలో ఈ ఉగ్రవాదులు అమాయకులు పర్యాటకులు వెళ్ళినటువంటి, యాత్రికులు వెళ్ళినటువంటి అమాయకుల్ని కాల్చి చంపడం ఎంత దౌర్భాగ్యం చూడండి. ఇది మతాన్ని చూసి చంపారు, మతాన్ని అడిగి చంపారు, మతాన్ని చదివించి చంపారు, బట్టలు విప్పి చంపారు, ప్రైవేట్ పార్ట్లు కూడా కాల్చి చంపారు. ఎంత హేతుమైన చర్య ఇది! ఏమి మత పిచ్చి పాకిస్తాన్కి? అదే మా ఇండియన్ ఆర్మీ ఉందిగా, టచ్ చేసి చూడు మన పాకిస్తాన్ని. అమాయక ప్రజల్ని మీరు పొట్ట పెట్టుకోవడం ఏంది ఇది? ఎంత దుర్మార్గం ఇది! ఒక్కసారి ఈరోజు పాకిస్తాను అటువంటి ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది. ఖబర్దార్ పాకిస్తాన్, ఈరోజు మా దేశంలో మీలాంటి ఉగ్రవాదుల్ని వేర్లతో కానీ పీకకపోతే ఈరోజు భారతదేశం మీకు మరి ఇంతకు మించి మీరు అనుభవిస్తారు. మాయ మాటలతో కాదు, మీరు అక్కడ ఉన్నటువంటి యాత్రికుల్ని, అభం శుభం తెలియని యాత్రికుల్ని, తల్లి, కూతురు, బిడ్డ ముగ్గురు ఉండనగా అక్కడ ఉన్న మనిషిని నిర్ధారి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.